కావాలంటే అది క్రొత్తగా సాధ్యం కాదు, ఎల్లప్పుడూ ఉన్నది అని అంగీకరించాలి. జీవుడు ఎల్లప్పుడూ బ్రహ్మస్వరూపుడై, అందుచేతనే అహం బ్రహ్మ అస్మి తత్ తత్వం చెప్తున్నాయి. అహం బ్రహ్మ భవిష్యామి అని కాని త్వం తత్ భవిష్యసి అని కాని అనలేదు. అజ్ఞానం చేత భిన్నుడనని అనుకుంటున్నాడు. ఆ అజ్ఞానం తొలగిస్తే చాలు, స్వతః సిద్ధమైన బ్రహ్మ స్వరూపతత్వాన్ని అందుచేసుకుంటాడు. అందుచేత మోక్షం క్రొత్తగా సంపాదించవలసినదిగా కాదు. అలా సంపాదించుకోవడానికి ఏ కర్మ యొక్క అపేక్ష కూడా లేదు. మోక్షం కర్మాది సాధ్యం అని చెప్పే వాదుల మతం ప్రమాణ విరుద్ధం. అద్వైత సిద్ధాంతంలో అయితే ప్రమాణ విరోధం ఏదీ లేదు. లోకాంతర గమనం అంటే ఉండవచ్చును, కానీ అది నిత్యమైన మోక్షం కాదు. స్వస్వరూపస్థితి మాత్రమే మోక్షం. పైన చూచిన విధంగా ప్రపంచం మిథ్య అనగా దాని సరియైన అభిప్రాయం తెలుసుకొనని కొందరు వాదులు మిథ్య అంటే ఏమిటో అర్థం అవడం కోసం ఉదాహరణలుగా చూపిన శుక్తి, రజత, నగ్నసర్ప స్వప్న దృశ్యాలు కూడా అద్వైతి చెప్పినట్లు అసత్యములు కావు. వాటిలో కూడా సత్యత్వం ఉంది. శుక్తిలో, రజతత్వంలో కూడా ఉండే కొన్ని తెల్లని వస్తువులు, అంశాలు ఉన్నాయి. అందుచేత రథాదులను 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 సృష్టించి ఆ నిద్రపోతున్న వానికి చూపిస్తున్నాడు. అందుచేత అవి కూడా సత్యములే అంటూ ఎంతో శబ్దాడంబరంతో కొన్ని వాదనలు చేస్తుంటున్నారు. ఇవన్నీ ఎంత ప్రమాణ విరుద్ధాలలో వేరుగా చెప్పపనిలేదు. అంత జీవ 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 జీవాంతర్యామి అని తత్వమసి ఇత్యాది వాక్యాలలో జీవులను జీవ పరమ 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 జీవ పరమాత్మలకు కాదు. కానీ ఈ విధంగా స్పష్టంగా ఉన్న అర్థం మార్చి ఏవేవో అర్థనాలు చెప్పారు. ఒక శరీరం ధరించి ఒక ఉన్న ఈశ్వరుడు సర్వాంతర్యామిగా కూడా ఉన్నాడు అని చెప్పడం ప్రత్యక్ష అనుభవాడి విరుద్ధం. ఈశ్వరునికి శరీర రూపమైన సత్యం కావాలి, సర్వాంతర్యామి రూపమైన సత్యం కావాలి. జీవులు జగత్తు వేరుగా సత్య పదార్థాలుగా ఉన్నప్పుడు పరమాత్మకు సర్వవ్యాపకత్వం కుదరదు. నాటి సత్య స్థానాన్ని విడిచి మిగిలిన స్థానాల్లో మాత్రమే ఉండగలుగుతాడు కదా. అందుచేత ఇది ప్రత్యక్షాది విరుద్ధం. అద్వైతంలో నైతే జగత్తు మాయాకల్పితం గాస జీవులు బ్రహ్మభిన్నులే గాన బ్రహ్మకు సర్వవ్యాపకత్వం కుదురుతుంది. అందుచేత.